Chinni's Kitchen స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ, అలాగే నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మన ప్రియతమ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఉగాది పండగ శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాను. మరి ఈ ఉగాది కాబట్టి మనం ఉగాది ప్రత్యేకంగా మన తెలుగు వారందరికీ ఎంతగానో ఇష్టమైన బొబ్బట్లని తయారు చేసుకుందాము. ఈ బొబ్బట్లని చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా అమితంగా ఇష్టపడతారు. మరి ఈ బొబ్బట్లను తయారు చేసుకోవడం కోసం ఇంగ్రీడియంట్స్ని చూద్దాము. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు శనగపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక గంట పాటు మనం ఈ విధంగా నానబెట్టుకోవాలి. హాఫ్ కప్పు పచ్చిశనగపప్పుకి స్వీట్నెస్ కోసం హాఫ్ కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నాను. అంటే మనం పచ్చిశనగపప్పు బెల్లం రెండు సమంగా ఇక్కడ తీసుకోవాలి. అలాగే ఈ బొబ్బట్లని కాల్చుకోవడం కోసం స్వచ్ఛమైన నెయ్యిని తీసుకోవాలి. ఈ బొబ్బట్ల నేతితో కాల్చుకున్నట్లయితే చాలా రుచిగా ఉంటాయి. అలాగే నెక్స్ట్ పూరీని తయారు చేసుకోవడం కోసం ఇక్కడ ఒక కప్పు maida, ఒక కప్పు గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. రెండు కూడా సమంగా తీసుకుంటున్నాను అనమాట. maida మొత్తం మరి మనకి హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను ఇక్కడ కొంచెం గోధుమ పిండి కూడా తీసుకుంటున్నాను. మనం పూర్ణం ప్రిపేర్ చేసుకుంటాం కదా ఈ బొబ్బట్ల కోసం, అందులో ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సోంపు ఉంటాయి కదా, ఈ సోంపును కూడా తీసుకొని ఈ విధంగా క్రష్ చేసుకొని ఈ పూర్ణం మిక్చర్లోకి యూస్ చేసుకోవాలి. ఈ సోంపు గింజలు అనేవి కంప్లీట్ ఆప్షనల్ అండి. ఈ ఫ్లేవర్ కనుక మీకు బొబ్బట్లకి ఇష్టం లేకపోతే మీరు స్కిప్ చేసుకోవచ్చు. జస్ట్ ఈ విధంగా యాలకుల పొడి యూస్ చేసుకుంటే సరిపోతుంది. మరి చూసాం కదా ఇంగ్రీడియంట్స్ని. ఇప్పుడు మనం ఇక్కడ ఆల్రెడీ మనం పచ్చి శనగపప్పు నానపెట్టుకున్నాం కాబట్టి ఈ హాఫ్ కప్పు పచ్చి శనగపప్పుకి ఈ విధంగా ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసుకొని రెండు మూడు విజిల్స్ వచ్చే వరకు కూడా ఈ పచ్చి శనగపప్పుని కుక్ చేసుకోవాలి. చూడండి, పిండిని మిక్స్ చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకొని ముందుగా మనం తీసుకున్న maida, గోధుమ పిండి కూడా వేసుకుందాము. వేసుకొని ఈ పిండిలో ఒక చిటికెడంతా ఉప్పుని కూడా వేసుకుందాము. వేసుకొని ఒకసారి మనం మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని మనం తీసుకున్న నెయ్యిలో ఒక రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకుందాము. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఈ నెయ్యితో కూడా మనం ఈ పిండిని బాగా మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్ళని పోసుకొని ఒక సాఫ్ట్ do అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. స్టిఫ్ do కాకుండా మనకి సాఫ్ట్గా ఉండేటట్టు మనం ఈ పిండిని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంత సాఫ్ట్గా మనం కలిపేసుకొని ఇప్పుడు పైనుంచి ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి జస్ట్ మనం ఈ డోని ఈ విధంగా గ్రీస్ చేసేసుకొని ఇదే విధంగా మనం ఈ పిండిని ఒక గంట పాటు రెస్ట్కి పెట్టేసుకుందాము. కుక్కర్లో ఉడకబెట్టుకున్న శనగపప్పులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని మనం తీసేసుకుందాము. ఈ విధంగా వాటర్ తీసేసుకొని ఈ శనగపప్పులోవి మనం పప్పు గుత్తితో కానివ్వండి, మ్యాషర్తో కానివ్వండి, ఈ శనగపప్పుని కొంచెం మనం మ్యాష్ చేసుకోవాలి. చూడండి, మ్యాష్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా ఉండాలి. ఒకవేళ మీది కొంచెం పల్చగా అయినా ఏం పర్వాలేదండి, ఎందుకంటే మనం కుక్ చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు ఒక ప్యాన్ని పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన వెంటనే మనం మ్యాష్ చేసి పెట్టుకున్న ఈ శనగపప్పు మిశ్రమాన్ని వేసుకుందాము. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత వేసుకొని అలాగే మనం తీసుకున్న ఈ బెల్లాన్ని కూడా వేసుకుందాము. వేసుకొని మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనం మిక్స్ చేసుకుంటున్నట్లయితే మన బెల్లం కూడా కరిగిపోతుంది. ఇందులో ఎటువంటి వాటర్ని మనం యూస్ చేసుకోకూడదు. చూసారు కదా, మనం ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉన్నట్లయితే మన బెల్లం చక్కగా కరిగిపోతూ ఉంటుంది. చూడండి, మన మిశ్రమం ఇప్పుడు ఈ విధంగా లూజ్గా అయిపోతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న యాలకుల పొడి, అలాగే మనం క్రష్ చేసి పెట్టుకున్న సోంపు గింజలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ బాగా దగ్గరికి అయిపోయే వరకు కూడా మనం దీన్ని కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ మిశ్రమం మనకి ఇంత దగ్గరికి అయిన తర్వాత ఇందులో మళ్ళీ ఒక వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసుకొని మనం ఒకసారి మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం పాటు మనం పెట్టుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, మన మిశ్రమం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ప్యాన్కి కూడా ఏమాత్రం అంటుకోవట్లేదు కాబట్టి ఇప్పుడు మనం ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా కొంచెం చల్లగా అయ్యే వరకు వెయిట్ చేద్దాం. చూడండి, మన పూర్ణం మిశ్రమం చల్లగా అయిపోయింది. ఇప్పుడు మనం చేతులకి కొంచెం ఘీ గ్రీస్ చేసుకొని ఈ పూర్ణం మిశ్రమాన్ని మనకు కావాల్సిన సైజులో బాల్స్ లాగా మనం చేసి పెట్టుకుందాము. చూసారు కదా, మన మిశ్రమంతో ఇంత చక్కగా బాల్ షేప్ అనేది వచ్చేసింది. ఈ విధంగా ఉండాలి మన పూర్ణం అనేది. మొత్తం మిశ్రమంతో ఇదే విధంగా మనం బాల్స్ లాగా చేసి పెట్టుకుందాము స్టఫ్ చేసుకోవడం కోసం. చూసారు కదా, ఈ విధంగా పూర్ణ ఉండల్ని చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బొబ్బట్లని తయారు చేసుకుందాము. చూడండి, ఒక ఫ్రెష్ పాలిథిన్ తీసుకున్నాను. ఇక్కడ ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుంటున్నాను. తీసుకొని ఇక్కడ కొంచెం నేను ఘీతో గ్రీస్ చేశాను. ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని ఈ పూర్ణం ఉండలు చేసుకున్నంత బాల్ని మనం తయారు చేసుకోవాలి ఈ పిండితోనే.
చూసారు కదా, పిండి కూడా ఎంత చక్కగా నానిపోయిందో. తీసుకొని ఈ విధంగా బాల్ లాగా చేసుకొని చేతులకి ఇంకొంచెం ఘీని మనం అప్లై చేసుకొని ఈ విధంగా ఒక చిన్న పూరీలాగా మనం ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ పూర్ణాన్ని ఇందులో స్టఫ్ చేసుకొని ఈ విధంగా సీల్ చేసేసుకోవడమే. చూసారు కదా ఎంత చక్కగా సీల్ అయిపోయిందో. మీరు దీన్ని ఈ విధంగా కావాలంటే మొత్తం రోల్ చేసుకోవచ్చు. కాకపోతే మీరు వద్దనుకుంటే చూడండి, కావాలంటే ఇదిగోండి ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రా పిండిని కూడా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఈ విధంగా రౌండ్గా మీరు రోల్ చేసేసుకోండి. చూడండి, ఇప్పుడు మనం బొబ్బట్టు తయారు చేసుకోవడం కోసం మనకి ఒక పూరీ బాల్ లాగా తయారైపోయింది. ఇంకొకటి కూడా మనం తయారు చేసుకుందాము. కొంచెం ఘీని అప్లై చేసుకొని ఈ విధంగా రోల్ చేసుకొని జస్ట్ ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. ఈ విధంగా రౌండ్గా ఒక పూరీలాగా మీరు ప్రెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇది ఫింగర్స్ మీదకి తెచ్చుకోండి. ఫింగర్స్ మీదకి తెచ్చుకొని ఈ పూర్ణం బాల్ని ఇందులో పెట్టుకోండి. పెట్టుకొని జస్ట్ ఈ విధంగా ఎడ్జెస్ని క్లోజ్ చేసుకుంటూ వచ్చేసేయండి. చూసారు కదా ఎంత simple గా మనం చేసేసుకుంటున్నాము. ఇక్కడ చూడండి, నేను ఎక్స్ట్రా పిండిని కూడా తీసుకోకుండా ఈ విధంగా క్లోజ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని మీరు ఈ విధంగా రోల్ చేసేసుకోండి. రోల్ చేసుకున్నట్లయితే మీకు ఒక బాల్ లాగా తయారైపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ఈ పాలిథిన్ మీద బొబ్బట్టు లాగా మనం ప్రెస్ చేసుకుందాము. చూడండి, మనం తయారు చేసుకున్న ఈ ఉండలతో బొబ్బట్లను ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. దీని మీద కొంచెం నెయ్యి వేసుకుందాము. వేసుకొని ఈ విధంగా గ్రీస్ చేసేసుకుందాము. గ్రీస్ చేసుకొని ఈ విధంగా ఈ ఉండను పెట్టేసుకొని మనం చేతులతో రౌండ్గా మనం ఈ విధంగా ప్రెస్ చేసుకోవడమే. చాలా easy గా స్ప్రెడ్ అయిపోతుంది. ఎందుకంటే మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి. చూసారు కదా ఎంత easy గా మనకి వచ్చేస్తుందో. ఈ విధంగా మీకు ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా మీరు దీన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. బొబ్బట్లు అనేవి పల్చగా ఉంటేనే మనకి చాలా మెత్తగా రుచిగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఇంత పల్చగా మనం బొబ్బట్లని ఒత్తుకోవాలి. చూసారు కదా మన బొబ్బట్టుని మనం ఎంత చక్కగా ఈ విధంగా షీట్ మీద మనం స్ప్రెడ్ చేసేసుకున్నామో. ఇప్పుడు ఇంకొక విధానంలో కూడా బొబ్బట్టుని ఏ విధంగా ఒత్తుకోవాలో చూద్దాము. చూడండి, మనకి పూరి ప్రెస్ అనేది ఉంటుంది కదా, పూరి ప్రెస్ మీద కూడా మనం ఈ బొబ్బట్లను తయారు చేసుకోవచ్చు. చాలా రౌండ్ గా కూడా వస్తాయి. చూడండి, ఈ పూరి ప్రెస్ మీద ఈ విధంగా ప్లాస్టిక్ షీట్ ని మనం పెట్టుకొని కొంచెం ఈ విధంగా ఘీతో గ్రీస్ చేసుకుందాము.
గ్రీస్ చేసేసుకొని మనం చేసుకున్న ఈ ఉండని మనం పెట్టేసుకొని మళ్ళీ పైనుంచి ఇంకొక కవర్ని మనం పెట్టేసుకొని ఈ విధంగా మనం ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, మన బొబ్బట్టు ఎంత చక్కగా పల్చగా మనకి రౌండ్గా వచ్చేసిందో. ఈ విధంగా మనం చేత్తో అయినా సరే ఈ బొబ్బట్లను తయారు చేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా పూరి ప్రెస్ మీద అయినా సరే తయారు చేసుకోవచ్చు. ఈ బొబ్బట్లని మనం కాల్చుకుందాము. దానికోసం ఒక తవాన్ని మనం పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా మనం పెనాన్ని పెట్టేసుకొని కొంచెం ఘీ వేసుకొని ఒకసారి ఈ తవాని కూడా మనం గ్రీస్ చేసుకుందాము. ఈ బొబ్బట్లని మనం తయారు చేసుకున్న వెంట వెంటనే మనం కాల్ చేసుకుంటున్నట్లయితే మీ బొబ్బట్లు అనేవి పొడి బారకుండా చాలా సాఫ్ట్గా కూడా చాలా tasty గా ఉంటాయి అన్నమాట. మనకి పెనం కొంచెం హీట్ అవ్వాలి. ఇప్పుడు మనం ముందుగా చేత్తో చేసుకునే బొబ్బట్టుని మనం ఈ విధంగా తీసేసుకొని ఈ పెనం మీద వేసుకోవాలి. చూడండి, మనకి ఎంత easy గా వచ్చేసిందో. వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఈ బొబ్బట్లని కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మనం కాల్చుకోకూడదు ఈ బొబ్బట్లని. చూడండి, మనకి ఇప్పుడు ఒకసారి ఫ్లిప్ చేసుకుందాము. ఇప్పుడు ఫ్లిప్ చేసుకొని దీని మీద కొంచెం ఘీ తీసుకొని అప్లై చేసుకుందాము. బొబ్బట్లకి కొంచెం నెయ్యిని ఎక్కువ వాడుకున్నట్లయితేనే చాలా రుచిగా ఉంటాయి. ఈ నెయ్యి అనేది మీ ఇష్టాన్ని బట్టి యూస్ చేసుకోండి. ఈ విధంగా నెయ్యి వేసుకొని రెండు సైడ్లా కూడా మనం ఈ విధంగా ఫ్లిప్ చేసుకుంటూ కూడా ఈ బొబ్బట్లని మనం కాల్చుకోవాలి. చక్కగా ఏ మాత్రం పొడి బారకుండా ఈ విధంగా వెంట వెంటనే కాల్చుకుంటున్నట్లయితే మీ బొబ్బట్లు అనేవి చాలా చక్కగా కాలుతాయి, చాలా tasty గా కూడా ఉంటాయి అన్నమాట. చూడండి, మన బొబ్బట్టు రెండు వైపులా కూడా సమంగా కాలిపోయింది. ఇప్పుడు మనం ఈ బొబ్బట్టుని ప్లేట్లోకి తీసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు మనం పూరి ప్రెస్ మీద చేసుకున్న బొబ్బట్టుని కూడా ఇదే విధంగా రోస్ట్ చేసుకుందాము. చూడండి, ఇది కూడా మనకి ఎంత చక్కగా easy గా వచ్చేసిందో. వేసుకొని మనం రెడ్ కలర్లో వచ్చే వరకు బొబ్బట్లని కాల్చుకోవాలి. చూడండి, మన బొబ్బట్లు చక్కగా పొంగుతున్నాయి కూడా. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఈ విధంగా ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకుంటున్నట్లయితే మన బొబ్బట్లు మాడకుండా సమంగా కాల్చుకోవాలి. అప్పుడే వీటి రుచి అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ బొబ్బట్టు కూడా మనకి కాలిపోయింది. దీన్ని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అన్ని బొబ్బట్లని ఇదే విధంగా మనం తయారు చేసుకొని కాల్చుకోవాలి.
చూడండి, మన tasty bobbatlu రెడీ అయిపోయినాయి. ఈ బొబ్బట్ల మీద ఇప్పుడు ఇంకొంచెం ఫ్రెష్ ఘీ తీసుకొని ఈ విధంగా మనం వేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటాయి. చూడండి, ఒక బొబ్బట్టుని మనం తుంచి చూసుకుందాము. చూడండి, మనకి ఎంత సాఫ్ట్గా, ఎంత పల్చగా, ఎంత మెత్తగా వచ్చాయో మన బొబ్బట్లు అనేవి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ బొబ్బట్లని మనం ఇంట్లోనే ఎంత రుచిగా కమ్మగా మనం తయారు చేసుకోవచ్చో. మీరు కూడా ఇలాంటి బొబ్బట్లని ఇంట్లోనే తయారు చేసుకొని ఈ ఉగాదిని మీ కుటుంబంతో పాటు మరింత ఉత్సాహంగా జరుపుకోండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా బొబ్బట్లని ఈ విధంగా ట్రై చేసి మీకు గనక నచ్చినట్లయితే మీరు మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ లవ్లీ ఫీడ్బ్యాక్ని మన యూట్యూబ్ Chinni's Kitchen ఛానల్కి పోస్ట్ చేయండి. Thanks a lot for watching my dear friends. మరొకసారి ప్రత్యేకంగా మన ప్రియతమ సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే మన ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఉగాది పండగ శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాము. Once again wish you happy Ugadi to all my subscribers and viewers.